The Bapatla EKKLESIA of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
మానవుడు దేవుని ఇమేజ్లో క్రియేట్ చేయబడి దేవుని యొక్క అధికారంతో ఆయన సృష్టించిన ఈ జీవరాశిని, ఈ భూమిని ఏలుటకు మనల్ని పొజిషన్లో పెడితే మనము అక్కడి నుంచి పడిపోయాము. మరియు ఎక్కడి నుంచి పడిపోయామో అక్కడికి వెళ్ళాలి. మనం పోగొట్టుకున్నది ఏదైనా తోట, మనం పోగొట్టుకున్నది మతం కాదు, మనం పోగొట్టుకున్నది డబ్బు కాదు, మనం పోగొట్టుకున్నది మరేదో కాదు, మనం పోగొట్టుకున్నది మన position in Garden of Eden. దేవుడు మనకిచ్చిన మన పొజిషన్ పోగొట్టుకున్నాం, అదే మళ్ళీ పొందుకోవాలి. దానికోసమే కదా ఆయన కుమారుణ్ణి పంపించాడు. ఆ కుమారుడు వచ్చి కూడా అదే చెప్పాడు, ప్రయాసపడుతున్నారా అనవసరంగా, నా ద్వారా తండ్రి వద్దకు చేరండి, తండ్రి సన్నిధికి చేరండి. అదే ఏదెను తోట. దేవుడు ఏ ఉద్దేశంతో అయితే మట్టిలో నుంచి మనిషిని లేపాడో అది ఫుల్ఫిల్ చేయట్లేదు కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు మన్నే కనుక మన్నైపోతావు అంటున్నాడు. అందుకే మనందరం మన్నైపోతున్నాం. లేదయ్యా, నువ్వు చెప్పినట్టు చేస్తాము, నువ్వు పెట్టిన పొజిషన్లో మేము ఉంటాము, నువ్వు ఇచ్చిన పర్పస్ని మేము చేస్తాము అంటే ఓకే, మీరు బతుకుతారు, మీరు జీవిస్తారు. You will have life. I came here to give you life అన్నాడు ఆయన కుమారుడు. సో మన పర్పస్ ఏంటి ఇప్పుడు? ఎందుకు పుట్టాం మనం? ఏమవటానికి పుట్టాం? నేనేం జాబ్ చేయాలి? దేవుడు మనల్ని ఏదెను తోటలో ఆయన పక్షంగా సమస్తాన్ని ఏలుటకు మనల్ని నియమించాడు, భూమిలో నుంచి లేపాడు. ఇంకొక చిన్న ఎనాలజీ, నాకు ఒక బైక్ ఉందండి. నేను దాన్ని వేసుకొని బజార్ వెళ్దాం అనుకుంటే అది ఉంది, నేను రానంది. వాట్? అది రానంటుంది. నేను కదా ఓనరు, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అన్నాను బైక్ని. అదంది నో, నాకు ఇంట్రెస్ట్ లేదంటుంది. నేను ఓనర్ అని చెప్పా. అయితే so what, I don't have interest అంటుంది. నాకు కోపం వచ్చింది, పెట్రోల్ తీసుకొచ్చి పోసేసి తగలబెట్టేసా. బైక్కి తగలబెట్టే ముందు ఏం చెప్పింది తెలుసా? ఓ బైక్, నీకు మైండ్ ఉంది, okay, I'm very happy for that, కానీ నీవు నేను హ్యాపీగా ఉండటానికి కొనుక్కున్నాను, నీవు నా మాట వినాలి, I am your owner. నీ సొంత లైఫ్ ఏం లేదు నీకు, నువ్వు నా కోసం మాత్రమే జీవించాలి, ఎందుకంటే నేను నీకు ఓనరు, నేను నిన్ను కొనుక్కున్నాను. మానవులందరూ ఆ బైకులు అంటుండే, మనం దేవుని ప్రాపర్టీ. మనం ఏమంటున్నాం తెలుసా? ఏం ప్రభా నువ్వు చెప్పినట్టు చేయాలా? లేదు, మా ఇష్టం వచ్చినట్టు మేము వెళ్తాం అంటున్నాం. ప్రభువారు అంటున్నారు, అలా అయితే నేను నరకం సిద్ధం చేశా, నా మాట వినకపోతే, నేను ఓనర్ను కదా, నువ్వు నా మాట వినకపోతే నీకు లైఫ్ లేదు. నాకు ఉపయోగం ఉంది కాబట్టి నిన్ను సృష్టించుకున్నా, లేకపోతే నేను మట్టిలో నుంచి ఎందుకు లేపుతాను? నేను మట్టిలోంచి లేపి జీవవాయువు ఊదాను ఎందుకు? నా పని కోసం. మీరు కనుక నాకు నో చెప్తే, I know కొంతమంది చెప్తారని నాకు తెలుసు, అందుకే వారి కోసం నేను గెహెన్నా, the lake of fire, నరకం క్రియేట్ చేశాను. అదేం లేదండి, పెట్రోల్ పోసి తగలబెట్టే ప్లేస్ అంతే. అంటే జీవితాన్ని ఎండ్ చేసే ప్లేస్ అంతే. అది శిక్ష కాదు. మన పర్పస్కి మనం వెళ్ళాలి, మన గోల్ అదే అయి ఉండాలి, అప్పుడే మనకు లైఫ్ ఉంటుంది. ఇది మనిషి యొక్క జీవితం యొక్క పర్పస్.